నమస్కారం. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి తిథిని నాగుల చవితి పర్వదినంగా జరుపుకోవటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. అలాగే శ్రావణ శుక్ల చవితి నాడు దూర్వా గణపతి వ్రతం అనే పేరుతో ఒక ప్రత్యేకమైన వ్రతాన్ని ఆచరించడం ద్వారా కూడా గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి విఘ్నాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. ప్రధానంగా శ్రావణ శుక్ల చవితి అంటేనే నాగదేవతలను పూజించాల్సిన రోజు. కాబట్టి మీ ఇంట్లో వెండి లోహంతో కానీ రాగి లోహంతో కానీ తయారు చేయబడినటువంటి ఒక నాగపడిగను ఉంచి ఆ నాగపడిగకు ఆవు పాలతో అభిషేకం చేస్తే సమస్త శుభాలు చేకూరతాయి. అయితే ఇలా ఇంట్లో వెండి నాగపడిగ, రాగి నాగపడిగ లేదా ఇత్తడి నాగపడిగ ఇలాంటి వాటికి అభిషేకాలు చేయించుకోవటం లేదా చేసుకోవటం వీలు కాని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా శ్రావణమాస నాగుల చవితి సందర్భంగా దగ్గరలో ఉన్నటువంటి నాగదేవతల విగ్రహాలకు వెళ్ళండి. దేవాలయంలో ఉన్న నాగదేవతల విగ్రహాలకు పాలు పోసి అభిషేకం చేయండి, ఆవు పాలతో అభిషేకం చేయండి. ఆ తర్వాత నీళ్లతో శుద్ధి చేసి పసుపు కుంకుమ చల్లి ఆ నాగదేవతల విగ్రహాల తోకల దగ్గర జిల్లేడాకులో బెల్లం ముక్క ఉంచండి. నాగదేవతల విగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయండి. వీలైతే ఒక దీపాన్ని కూడా ఆ నాగదేవతల విగ్రహాల దగ్గర వెలిగించండి. శ్రావణమాస నాగుల చవితి సందర్భంగా ఈ విధి విధానాలు పాటించినట్లయితే జాతకంలో ఉన్న సర్పదోషాలు, సర్పశాపాల తీవ్రత నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే నాగదేవతలకు సంబంధించిన ఒక ప్రత్యేకమైన శ్లోకాన్ని కూడా చదువుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. నాగదేవతల విగ్రహాల దగ్గర ఆ శ్లోకం చదివినా, పుట్టల దగ్గర ఆ శ్లోకం చదివినా అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి నాగదేవతల విగ్రహాల దగ్గరకు వెళ్ళటం వీలు కాని వాళ్ళు పుట్టల దగ్గరకు వెళ్ళండి. పుట్ట మీద పసుపు కుంకుమ చల్లి పుట్టలో పాలు పోసి పుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేయండి. పుట్టకు వెళ్ళటం వీలైన వాళ్ళు పుట్టకు పూజ చేయండి. పుట్టకు వెళ్ళటం వీలు కాని వాళ్ళు నాగదేవతల విగ్రహాలకు అభిషేకం చేయండి. కానీ సర్పాలను పూజిస్తే మాత్రం ఈరోజు అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఎలాంటి పూజలు చేసుకోవటం వీలు కాని వాళ్ళు ఉన్నా సరే ఇంట్లో దీపం పెట్టాక ఒక శ్లోకం చదువుకుంటే నాగదేవతల అనుగ్రహం కలుగుతుంది. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. పాహి పాహి సర్పరూప నాగదేవ దయామయ సత్సంతాన సంపత్తిం దేహిమే శంకరప్రియ అనంతాది మహానాగరూప వరదాయ చ తుభ్యం నమామి భుజగేంద్ర సౌభాగ్యం దేహిమే సదా. ఇది శ్లోకం. నాగదేవతల విగ్రహాలకు పూజ చేయలేని వాళ్ళు, పుట్టకు పూజ చేయలేని వాళ్ళు ఈ శ్లోకం ఇంట్లో దీపం పెట్టి చదువుకున్నా కూడా శ్రావణమాస నాగుల చవితి సందర్భంగా నాగదేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఈ శ్లోకంలో ఉన్న అర్థాన్ని పరిశీలిస్తే పాహి పాహి సర్పరూప నాగదేవ దయామయ, సర్పరూపంలో ఉన్నటువంటి దేవతలారా మమ్మల్ని అనుగ్రహించండి. సత్సంతాన సంపత్తిం దేహిమే శంకరప్రియ. శివుడికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి సర్పాలారా మాకు చక్కటి సంతానాన్ని కలిగింపజేయండి. అనంతాది మహానాగరూప వరదాయచ. మనకి 9 నాగదేవతల స్వరూపాలు ఉన్నాయి. అనంత, వాసుకి, ఆదిశేష, పద్మనాభ, కంబళ, శంఖపాల, ధార్త్రరాష్ట్ర, తక్షక, కాళీయ. ఈ 9ంటిని నవనాగదేవతలు అనే పేరుతో పిలుస్తారు. శ్రావణ నాగుల చవితి సందర్భంగా శ్లోకం చదువుకోలేకపోయినా ఈ నవనాగదేవతల పేర్లు చదువుకున్నా కూడా నాగదోషాలు తొలగిపోయి నాగదేవతల అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి అనంతాది మహానాగరూప వరదాయచ, ఈ 9 నాగదేవతల పేర్లతో ఉన్నటువంటి సర్పదేవతలారా మాకు చక్కటి వరాలను అనుగ్రహించండి. తుభ్యం నమామి భుజగేంద్ర సౌభాగ్యం దేహిమే సదా. మాకు చక్కటి సౌభాగ్యాన్ని అనుగ్రహించండి అని ప్రార్థించడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి శ్రావణమాస నాగుల చవితి సందర్భంగా ఎవరైనా సరే రాగి లేదా ఇత్తడి లేదా వెండితో చేసినటువంటి పడిగకు అభిషేకం చేసుకోవటం వీలు కాని వాళ్ళు, దేవాలయానికి వెళ్ళి జంటనాగుల విగ్రహాలకు పాలతో అభిషేకం చేసుకోవటం వీలు కాని వాళ్ళు, పుట్ట దగ్గరకు వెళ్ళి పుట్ట పూజ చేసుకోవటం వీలు కాని వాళ్ళు మీ ఇంట్లోనే దీపం పెట్టి ఈ శ్లోకం చదువుకోండి. నాగదేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. శ్లోకం కూడా చదువుకోలేని వాళ్ళు 9 నాగదేవతల పేర్లు స్మరించుకోండి, దానివల్ల కూడా నాగదేవతల అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈరోజు దూర్వా గణపతి వ్రతాన్ని ఆచరించాలని కూడా ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అంటే వినాయకుడికి ఈరోజు దూర్వాయుగ్మములు అంటే గరిక పోచలతో అర్చన చేయాలి. గణపతి దగ్గర కొబ్బరి నూనె దీపం పెట్టి గరిక పోచలతో అర్చన చేసి గణపతికి బెల్లం ముక్క నైవేద్యం సమర్పించాలి. దీన్నే దూర్వా గణపతి వ్రతం అంటారు. 21 గరిక పోచలతో గణపతిని పూజిస్తూ గణపతిని షోడశనామ స్తోత్రం చదువుకున్నట్లయితే గణపతి అనుగ్రహం వల్ల అన్ని విఘ్నాలు తొలగింపజేసుకోవచ్చు. కాబట్టి శ్రావణమాస నాగుల చవితి సందర్భంగా ఏ శ్లోకం ఇంట్లో దీపం పెట్టాక చదువుకున్నా, లేదా పుట్టల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ చదువుకున్నా, లేదా జంటనాగుల విగ్రహాల దగ్గర చదువుకున్నా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇంకొకసారి చూద్దాం మరి. పాహి పాహి సర్పరూప నాగదేవ దయామయ సత్సంతాన సంపత్తిం దేహిమే శంకరప్రియ అనంతాది మహానాగరూప వరదాయ చ తుభ్యం నమామి భుజగేంద్ర సౌభాగ్యం దేహిమే సదా. శ్లోకం చదువుకోండి, నాగదేవతల అనుగ్రహానికి పాత్రులు కండి. స్వస్తి.